మన ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో పెళ్లి కాని ప్రసాదులు చాలామంది ఉన్నారు. వాళ్ళెవరో ఒకసారి చూద్దాం. ప్రభాస్, ఇతను మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అనొచ్చు. ఫార్టీ ఫోర్ ఇయర్స్ ఉన్న ప్రభాస్కి ఇంకా మ్యారేజ్ కాలేదు. పాన్ ఇండియా స్టార్గా రోజు రోజుకి ఎదుగుతున్నారు కానీ పెళ్లిపై మాత్రం ఏమాత్రం క్లారిటీ ఇవ్వటం లేదు. చూడాలి ప్రభాస్ మ్యారేజ్ ఈ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో అన్న అవుద్దో కాదో. విజయ్, విజయ్ అంటే తమిళ విజయ్ అనుకునేరు, విజయ్ దేవరకొండ. మన విజయ్ దేవరకొండకు కూడా thirty plus thirty four years వచ్చాయి. రౌడీ బాయ్ ఎప్పుడు సినిమాలు షికార్లు అంటూ తిరగడమే కానీ మ్యారేజ్ విషయం ఇంకా చెప్పట్లేదు. రష్మికతో డేటింగ్ ఎంగేజ్మెంట్ అన్నారు కానీ అదంతా ఉత్తి వార్త అని తెలిసిపోయింది. నవదీప్, మన చిన్నప్పటి నుంచి హీరోగా, కమెడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఇక రకరకాల వేషాలు వేస్తున్న యాంకర్గా చేస్తున్న నవదీప్కి ఇంకా మ్యారేజ్ కాలేదు. విశాల్, తెలుగువాడైన తమిళ హీరో విశాల్కి ఇంతవరకు మ్యారేజ్ కాలేదు. ఒకసారి ఎంగేజ్మెంట్ అయి రద్దయింది కానీ మ్యారేజ్ ప్రపోజల్స్ మాత్రం ఇంకా రావట్లేదు. సాయి ధరమ్ తేజ్, సాయి ధరమ్ తేజ్ కూడా థర్టీ ఎయిట్ ఇయర్స్ ఉన్నాయి, ఇంకా కూడా పెళ్లి ఊసెత్తటం లేదు. మధ్యలో తిక్క సినిమా హీరోయిన్ని లవ్ చేశాను అది ఇది అని చెప్పారు కానీ అది ఎంతవరకు ముందుకు జరగలేదు. రామ్ పోతినేని, రామ్ కూడా క్యూట్ బాయ్లా కనిపిస్తాడు, ఏజ్ కనపడదు, కానీ అతనికి కూడా ఇంకా థర్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చేసాయి. పెళ్ళి ఊసే ఎత్తట్లేదు. సినిమాల మీద మాత్రం బాగా కాన్సన్ట్రేషన్ చేశాడు. వైష్ణవ్ తేజ్, ధరమ్ తేజ్ తమ్ముడైన వైష్ణవ్ తేజ్ కూడా ఇంకా మ్యారేజ్ కాలేదు. అన్నకే కాలేదు, తమ్ముడు ఇంకెందుకని తొందరపడట్లేదేమో. శిరీష్, అల్లు అర్జున్ తమ్ముడు అల్లు శిరీష్ కూడా మ్యారేజ్ ఇంకా జరగలేదు. అను ఇమ్మాన్యుయల్తో లవ్ అది ఇది అన్నారు కానీ ముందుకైతే ఏం జరిగినట్లేదు. సుబ్బరాజు, స్టైలిష్ విలన్గా, అన్నగా, బ్రదర్గా చాలా క్యారెక్టర్లు చేసిన సుబ్బరాజుకి ఇంకా మ్యారేజ్ కాలేదు. ఇక ముందు కూడా చేసుకునే ఉద్దేశం లేనట్టుంది. మ్యారేజ్ మీద తనకి ఇంట్రెస్ట్ లేదంటూ కొన్ని ఇంటర్వ్యూల్లో చెప్పాడు. అవసరాల శ్రీనివాస్, అవసరాల శ్రీనివాస్ కూడా మ్యారేజ్ చేసుకోలేదు. ఫార్టీ దగ్గర పడ్డ ఇతను యాక్టర్గా, డైరెక్టర్గా చాలా బిజీగా ఉన్నారు కానీ పెళ్ళి ఊసే ఎత్తట్లేదు, చేసుకోనని కూడా చెప్పాడు. హర్ష, హర్షవర్ధన్, రైటర్గా, అమృతంలో యాక్టర్గా చాలా పేరు వచ్చిన హర్ష పెళ్ళి మాత్రం చేసుకోలేదు. పెళ్ళికి తను చాలా దూరం అని, ఎందుకు వచ్చిన గొడవ, ఇలా హ్యాపీగా ఉన్నానని హర్ష చాలాసార్లు చెప్పాడు. తరుణ్, మన నువ్వే కావాలి హీరో తరుణ్, పాపం ఆర్తి అగర్వాల్తో లవ్ గివ్వు అంటూ తిరిగారు. తర్వాత విడిపోవడంతో ఆర్తి సూసైడ్ అటెంప్ట్ కూడా చేశారు. తర్వాత తను వేరే మ్యారేజ్ చేసుకున్నారు. అన్ఫార్చునేట్గా తను చనిపోయారు. కానీ తరుణ్ మాత్రం ఇంకో పెళ్ళి ఊసే ఎత్తలేదు. ఫార్టీ ప్లస్కి దాటిపోయారు తరుణ్. రాజ్ తరుణ్, ఇతను కుర్ర హీరోనే, థర్టీ దగ్గర దాకా వచ్చాడు. కానీ ఇప్పట్లో మ్యారేజ్ కాదు కదా, దాని సూచనలు కూడా లేనట్టున్నాయి.
తనీష్ తనీష్ కూడా అంతే, థర్టీ దగ్గర దాకా వచ్చారు, ఇంకా కూడా పెళ్ళి ఊసే ఎత్తట్లేదు. ఇక హిందీలో అయితే సల్మాన్ ఖాన్, ఇతను మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ తాతయ్య అని కూడా అనొచ్చు, ఎందుకంటే ఆ ఏజ్లో అందరు తాతయ్యలు కూడా అయిపోతున్నారు. ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నైన్కి వచ్చాడు. డీనో మోరియా, ఈ హార్ట్ త్రోబ్ ఆఫ్ బాలీవుడ్ కూడా మ్యారేజ్ చేసుకోలేదు. అక్షయ్ ఖన్నా, అక్షయ్ ఖన్నా కూడా మ్యారేజ్ మీద పెద్ద ఇంట్రెస్ట్ లేదు, I'm not a marriage material అని చెప్తున్నాడు. ఉదయ్ చోప్రా, ఆదిత్య చోప్రా వాళ్ళ తమ్ముడు, యశ్ చోప్రా కొడుకు, అంత పెద్ద బ్యానరు, ధూమ్ సినిమాలో హీరోగా కూడా చేశాడు. హీరోగా కూడా లైఫ్లో పెద్ద సెటిల్మెంట్ లేదు, మ్యారేజ్ కూడా అవ్వలేదు. తనకు ఆల్రెడీ ఫిఫ్టీ ఇయర్స్ వచ్చేసాయి. తుషార్ కపూర్, తుషార్ కపూర్ కూడా ఇంకా మ్యారేజ్ కాలేదు. అలనాటి పెద్ద హీరో జితేంద్ర కొడుకైన తుషార్ మ్యారేజ్ మీద పెద్ద ఇంట్రెస్ట్ చూపటం లేదు. ఇంకా ఎవరెవరు ఉన్నారు మన ఇండియన్ ఇండస్ట్రీలో మ్యారేజ్ చేసుకోకుండా ముదిరిపోయిన బెండకాయలు? కామెంట్ చేసేయండి. Thank you.